भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्धाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन् महादेवाय नमः रामाय రామ భద్రాయ రామచంద్రాయ సీతాయ రఘునాథయ సీత కార్తీక పురాణ ప్రసంగాన్ని వింటున్నందుకు సానంద ధన్యవాదాలని తెలియజేస్తూ అనగనగా ఒక ప్రాచీనమైనటువంటి గ్రామంలో ఒక యోగ్యుడైనటువంటి వ్యక్తి యోగ్యుడైనటువంటి వ్యక్తి అంటే భగవత్ భక్తి ఉన్నటువంటి వ్యక్తి ఒక శిథిల దేవాలయాన్ని చూశాడు బాగా పాడుబడ్డ దేవాలయం చాలా దుఃఖం కలిగింది అతడికి మార్గ మధ్యంలో ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఆ శిథిల దేవాలయాన్ని చూడగానే ఎవరైనా ఒక వ్యక్తికి ఆలన పాలన పోషణ లేని సందర్భంలో ఏ విధంగా ఉండిపోతాడో అలా ఇలాంటి దేవాలయాన్ని ఇలా ఉంచడమా అని బాధ కలిగింది వెంటనే ఓ నిర్ణయానికి వచ్చాడు ఈ ప్రదేశంలో ఏది దొరికితే ఆ ప్రత్యేకమైనటువంటి కట్టెలు తెచ్చుకుని చిన్న పొయ్యిని ఒకదాన్ని పెట్టుకుని సమీప గ్రామంలోనికి వెళ్ళి ఏదో కొద్ది బియ్యము మిగిలినటువంటి వస్తువులు తెచ్చుకుని ఈ కార్తీక మాసం మాసమంతా ఈ శిథిల దేవాలయాన్ని బాగు చేయడానికి ఇక్కడే గడపాలి అని నిర్ణయించుకున్నాడు ప్రాచీనులు ఆలోచనలు చాలా చిత్రంగా ఉంటాయి ఏ విధమైనటువంటి దృష్టి ప్రసరించని ఏ విధమైన లక్ష్యశుద్ధి లేనటువంటి ప్రదేశాల మీద వాళ్ళు ఇలా కేంద్రీకరించి వాటిని బాగు చేయాలనే ఆలోచనతో ఉంటూ ఉండేవారు అనడానికి ఇది ప్రత్యక్ష సాక్ష్యం వెంటనే ఆలయంలోనికి ప్రవేశించాడు దగ్గరగా ఉన్న చీపురుతో శుభ్రంగా మొత్తమంతా బూజుని దులిపి నేలని శుభ్రంగా ఊడిచి దగ్గరుండేటటువంటి బావిలోని నీటిని శ్రమైనా సరే తోడి తెచ్చి మొత్తమంతా కడిగి ముగ్గులు పెట్టి ఆ రాత్రికి నిద్రించాడు అతడికి ఎంత ఆనందం కలిగిందంటే ఆ రోజున తాను ఒక ఇంటిని తన కోసం మహాసౌధాన్ని కొనుక్కున్నంతటి సంతోషం కలిగింది వెంటనే దగ్గరగా ఉండే గ్రామంలోనికి వెళ్ళాడు వెళ్ళి ఒక పన్నెండు ప్రమిదలని తెచ్చాడు ఒత్తులని తీశాడు జాగ్రత్తగా తైలాన్ని నూనెని నిండా పోశాడు పోషి వరుసగా దీపాలని వెలిగిస్తూ ఉంటే అతనికి కలిగిన ఆనందం సామాన్యం కాదు సాక్షాత్తు కైలాసంలో శంకరిని ముందుకు వెళ్ళి పన్నెండు దీపాలని అలా పెట్టానా అనే ఆనందం కలిగిపోయాడు మరుక్షణంలో ఎదురుగా కనిపిస్తున్న శివలింగానికి అభిముఖంగా తన కుర్తిని అద్భుతమైనటువంటి అభిషేకాన్ని నమ్మక చమక పూర్వకంగా చేసి దగ్గరగా ఉండేటువంటి ఏదో ఫలాన్ని ఒకదాన్ని తెచ్చి నివేదన చేసి జాగ్రత్తగా ఆలయంలోనే నిష్ఠగా కూర్చుని కార్తీక పురాణాన్ని ప్రథమ అధ్యాయాన్ని ప్రారంభించి ఆ ప్రారంభించిన రోజునే ముప్పై రోజుల పాటు కార్తీక మాసాన్ని ఇక్కడే వ్రత నిష్ఠతో గడుపుతానని ప్రమాణీకరించుకుని కూర్చుండిపోయాడు ఆలయం వెలుపలో చిన్న రాయి ఒకటి ఉంటే ఆ రాతినే పక్కగా చేసుకొని నిద్రించాలని ఆలోచించి వర్షం వచ్చినటువంటి వేళ మాత్రం గుడిలోనే నిద్రిస్తాను స్వామి అని ఆయన ఎదురుగా ఈ విధమైన ప్రతిజ్ఞని కూడా చేశాడు ఆ మహానుభావుడు అలా యోగి పొంగవుడు ఒక్కొక్క రోజున ఒక్కొక్క అధ్యాయాన్ని పురాణ పఠన రూపంగా చేస్తూ మెల్లగా సమీప గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళందరూ రావడం ప్రారంభించారు ఇలా కాగుతూ ఉన్నటువంటి రోజున చక్కగా ప్రవచనం ఉన్నటువంటి రోజున ఒక రోజున రాత్రి భాగంలో వెలిగించినటువంటి దీపాలన్నీ కూడా పూర్తిగా అన్నీ వెలుగుతూ ఉన్న రెండు దీపాలు మాత్రం నిర్వాణ భూయిష్టమయ్యాయి అంటే క్షమించాలి ఆరిపోయే కొండకే ఓ ఎలుక ఎక్కడి నుంచో అలా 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 తిరుగుతూ తిరుగుతూ ఆ దీపపు కాంతిలో వెడుతూ వెడుతూ ఆ ఎదురుగా ఉన్నటువంటి శంకరుణ్ణి చూచి అక్కడి నుంచి తినడానికి విపరీతమైనటువంటి ఆకలి కలిగిన తాను ప్రాణపత్నం మీద స్వామి వద్ద దాకా వెళ్ళి ఒకసారి తలని అక్కడ వంచి ఏవైనా ఉన్నదేమో అనే దృష్టితో మాత్రమే తలని వంచి చూసి ఈ పుష్పప్ప మరేమీ లేకపోవడాన్ని గమనించి అక్కడి నుంచి మళ్ళీ కిందకి దిగి ఇంకెక్కడైనా ఉన్నదేమో అని చూసి మళ్ళీ ఏం లేకపోతే ఆ శివలింగ ఆకృతి చుట్టూ ముమ్మారు గిర్రున తిరిగి ఏదైనా ఉందేమో అని చూసి మళ్ళీ ప్రాణపట్టాన్ని కిందికి దిగి గర్భాలయంలో పది చుట్టూ ప్రదక్షిణాన్ని ఆకారంగా ఏదైనా వస్తు ఉంటుందేమో అని చూసి ఏమీ లేనటువంటి ఆ సందర్భంలో ఆరిపోయినటువంటి అంటే కొండెక్కినటువంటి రెండు ఆవునేటి ఒత్తులు మాత్రమే తనకి ఈనాటికి ప్రాప్తవని భావిస్తూ ఆ రెండు ఒత్తులని నోట కరుచుకోబోయే లోగా ఈ అలికిడికి యోగి పొంగవుడు మేల్కున్నాడు వెంటనే ఆ ఒక్క నేతి ఆ ఒత్తిని మాత్రమే నోట కరుచుకుని వేగంగా పరిగెత్తుకుపోతూ ఉంటే ఆ వెలుగుతున్న దీపాల కాంతికి ఈ నోట ఖరుచుకున్న ఆ వత్తికస్తా వెలిగింది ఆ వత్తితోనే రెండు రెండుసార్లు భగవంతుడికి ప్రదక్షిణాన్ని చేసి అక్కడి నుంచి చిన్నగా ఉండేటటువంటి సోమసూత్రం అంటారే పరమేశ్వరునికి అభిషేకించిన జలం వెళ్ళిపోయే త్రోవ దాంట్లోంచి గబగబా వెళ్ళిపోయింది ఆ ఎలుక ఆ వెళ్ళినటువంటి ఎలుకని పరిశీలిస్తూ ఉన్నాడు యోగి పుంగవుడు అంతే ఆ సోమసూత్రంలోంచి అవతలికి వెళ్ళినటువంటి ఎలుక పూర్తిగా వెళ్ళిపోయిందనుకుని యోగి పుంగవుడు ఆనందంతో ఉండగా వెంటనే లోపలికి గర్భ ఆలయం ఎదురుగా ఉండేటటువంటి మహాద్వారం నుండి ఓ వ్యక్తి కాష్టంగా పడ్డాడు యోగి పుంగమని పాదాల మీద ఎవరయ్యా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు పైగా ఈ కాలంలో తెల తెలవారుతున్నటువంటి కాలంలో ఎలా రాగలిగావు నాకు ఆశ్చర్యంగా ఉంది ఇప్పుడు రాత్రి దాదాపు రెండు మూడు గంటలైందే ఈ సమయానికి నన్ను వెతుక్కుంటూ ఎలా వచ్చావు లేక ఎవరైనానా అని అడిగితే వెంటనే అతడు తన వృత్తాంతాన్ని చెప్పాడు స్వామి నేను వ్యక్తిని కాదు ఈ సమీప గ్రామంలో ఉండేటటువంటి వాణ్ణి అస్సలు కాదు నేను పూర్వజన్మలో ఒక ఇలుకది నేను ఆహారాన్ని వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఏమీ దొరక్కపోతే ఒక వత్తిని నోట కరుచుకుని పారిపోయిన వాణ్ణి తాము చూస్తుండగా ఎదురుగా వచ్చిన వాణ్ణి నేనే తోమకూత్రంలో నుండి యువతనికి వచ్చేటటువంటి సందర్భంలో మీరు నన్ను పరిశీలించారు గాని తర్వాత జరిగిన వృత్తాంతాన్ని చూడలేదు ఏ నేను ఆ నోట వత్తిని కరుచుకున్నానో ఆ సందర్భంలో ఇక్కడ ఉండేటటువంటి ఆ దీపపు కాంతి నా నోట కరుచుకున్న వత్తికి తగిలి విరిగి పరమేశ్వరునికి అలా దర్శనాన్ని చేసినటువంటి పరమేశ్వరుణ్ణి ఆ వెలుగులో దర్శించినటువంటి పుణ్యం నాకు లభించి నేను మానవుణ్ణి కావడమే కాక నా పూర్వజన్మ వృత్తాంతం అంతా నాకు గుర్తొచ్చింది ఇదంతా తాము ఈ శిథిల దేవాలయాన్ని బాగు చేసినందుకు గుర్తుగా ఈ శిథిల దేవాలయంలో దీపాలని పెట్టినందుకు సాక్ష్యంగా ఈ దీపాలలో నేను నోట బతిని కరుచుకుని వెళుతున్నప్పుడు వెలిగినందుకు సంకేతంగా నాకు పరమ ఆనందంగా కనిపిస్తోంది మానవ జన్మ ఇదంతా తాము నాయడ అనుగ్రహించింది అంటూ శాశాంగబడి విపరీతమైనటువంటి ఆనందంతో శరీరమంతా రోమహరిషితం అయిపోతూ ఉండగా వెంటనే యోగి పుంగవునికి నమస్కరించి ఆనంద బాష్పాలని గార్చారు యోగి పుంగవుడు ఆనందపడి వల్ల ఈ ఆలయం బాగుపడిందయ్యా ఒక వ్యక్తి ఆలయంలోని యొక్క స్వామి మహిమని తెలియజేసినా తాలు లోకానికి అంత అత్యద్భుతమైన ఆలయం ఈ సమీప గ్రామస్తుల లేదా ఈ సమీపమైన ప్రజల నిర్లక్ష్యం కారణంగా ఇలా శిథిల దేవాలయంగా మారిపోయింది అని అనగానే ఆ వ్యక్తి స్వామి కేవలం మానవ జన్మ లభించినే కాదు నాకు నా పూర్వ జన్మ చరిత్ర కూడా గుర్తొచ్చింది అంతటి అద్భుతమైన ఆలయం ఇది నేను పూర్వజన్మలో బ్రాహ్మణ కులల్లో పుట్టినటువంటి వాణ్ణి కానీ ఈ బ్రాహ్మణ కులంలో ఈ ధర్మ కర్మ విధానాన్ని చేస్తూ ఏదో అర్చక వృత్తిని చేస్తూ ఏదో పౌరోహిత్యాన్ని చేస్తూ ఏం సంపాదిస్తామనేటటువంటి నిర్లక్ష్య భావంతో కావాలని పొలాన్ని తీసుకుని వ్యవసాయాన్ని చేస్తూ ధనాశాపరుని అయి నిత్యకర్మల్ని విడిచాను దేవపూజల్ని మానాను నీకుల సహవాసాన్ని చేశాను ఏది తినకూడదో ఆహారాన్ని తింటూ వచ్చాను మంచి వాళ్ళు యోగ్యులు అనేటటువంటి వారు కాని వారిని ఎవరైనా తమబోటి యోగి పొంగవులు కానీ చెప్తూ ఉంటే వాళ్లలో ఎక్కడ తేడా ఉన్నదా అనేది అనుక్షణం గమనిస్తూ వచ్చాను కేవలం ఒక వ్యక్తిలో ఉండే దోషాన్ని మాత్రమే గమనించడం ప్రధానమైన వృత్తిగా ఏర్పాటు చేసుకుని ప్రతి వారిని నీచంగా దృ విమర్శ చేస్తూ ఉండేవాడిని ఉన్నటువంటి ఇద్దరు ఆడపిల్లల్ని కన్యా శుల్కాన్ని తీసుకుని మరీ వాళ్ళకి వివాహాన్ని చేశాను అమోఘమైనటువంటి ధనాన్ని వ్యవసాయం ద్వారా సంపాదించి అన్ని తినుబండారాలని కూడా స్వయంగా తోకగా కొంటూ విపరీతమైన ధరకు అమ్ముతూ చేయరాని అన్ని అకృత్యాలనే క్రమంగా చేశాను మహాధనవంతుణ్ణి అయ్యాను ఇంత ధనాన్ని నేనే సంపాదించిన కారణంగా ఖర్చు పెట్టుకోలేనటువంటి పరిస్థితికి వచ్చేసాను ఎవరైతే అక్రమంగా శ్రమ లేకుండా ధనాన్ని సంపాదించి తన పిల్లలకి ఇస్తారో ఆ పిల్లలకి దాని యొక్క విలువ అంటే సంపాదించడంలో ఉండే కష్టం తెలియక దాని విలువ తెలియదు కాబట్టి వాళ్ళు ఖర్చు చేసేయగలరు కానీ ఎవరైతే చీమలా అనుక్షణం ప్రతి క్షణకాలాన్ని కూడా ధనంగా మారుస్తూ జాగ్రత్తగా సంపాదిస్తారో వాళ్ళెవ్వరూ ఖర్చు చేయలేరు కాబట్టి మనసొప్పదు కాబట్టి నేను కూడా ఇంత శ్రమించి కష్టించి చేసినటువంటి ఈ ఆర్జన మొత్తాన్ని ధనార్జన మొత్తాన్ని పెద్దదైనటువంటి గోతిని తీసి దాంట్లో భద్రపరిచి ప్రతి పదిహేను రోజులకి ఒక మారు చూసుకుంటూ ఇంత ధనవంతుణ్ణి నేననే ఆనందాన్ని అనుభవిస్తూ అలా జీవిస్తూ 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 రోజున దురదృష్టవశాత్తు నేను మరణించాను ఈ పాతిపెట్టినటువంటి ద్రవ్యాన్ని ఎవ్వరికీ దానం చేయనిటువంటి కారణంగాను ఈ కన్యలందరినీ అంటే నా పిల్లలైనటువంటి ఇద్దరినీ శురుకానికి ప్రత్యేకంగా ఇంత సొమ్ము అని తీసుకుని అంటే నేటి వరకర్తనానికి మారురూపంగా ఆ విధంగా తీసుకుని వివాహం చేసిన కారణంగాను నాకి మూషిక జన్మ సంప్రాప్తించింది ఏనుక జన్మ ఎప్పుడే జన్మ పోతుందా అని అనుకుంటూ ఉంటున్నటువంటి కారణంగా అలా అదే దృష్టితో తిరుగుతూ ఉన్నటువంటి కారణంగా ఈ రోజున తాము ఈ శిథిల దేవాలయాన్ని బాగుచేస్తే నేను వినాలనే దృష్టితో లేకపోయినప్పటికీ కూడా అది నా చెవిని పడి నన్ను ఆలయంలోనికి ప్రవేశించేలా చేస్తే నేను రాగలిగాను నేను ఈ విధంగా స్వామికి ప్రదక్షిణాన్ని చేయగలిగాను నేల మీద గర్భాలయంలో ప్రదక్షిణాన్ని చేశాను కేవల ఆహార దృష్టితో తప్ప వేరు కాదు వెలుగుతున్నటువంటి దీప కాంతిలో పరమేశ్వరుణ్ణి రాత్రిపూట అద్భుతంగా అభిషేకం చేయబడి ఆ మీదట ఆయన ఖచ్చితంగా ప్రఖన్నంగా ఉండేటువంటి తెల్లవారుజాము కాలంలో ఆయనని దర్శించగలిగాను అమోఘమైన స్వామి యొక్క సోమసూత్రం అభిషిక్త జలం వెళ్ళేటటువంటి పవిత్రమైన ఆ రంధ్రం గుండా యువతలకి వచ్చానో లేదో నాకు అద్భుతమైన మానుష్య జన్మ జన్మ నాకు లభించి పరమ ఆనందపడుతున్నాను ఈ తపశ్శక్తి మొత్తం తమదే స్వామి లేని పక్షంలో తమ తపశ్శక్తి నా ఎందు ప్రవేశించని పక్షంలో నాకీ విధమైనటువంటి అద్భుతమైన శరీరం కలిగి ఉండేది కాదు అని మళ్ళీ మరోమారు ఆయన యొక్క పాదాలని ఆనంద బాష్పాలతో కరిగేశాడు ఆ మానవ జన్మ ఎత్తిన మూషిక ఇది కథ ఈ కథని వినగానే విజ్ఞాన శాస్త్రం బాగా పెరుగుతోంది అని అనుకునేటటువంటి మనందరిలో ఒక ఆలోచన కలుగుతుంది ఎలుక ఏమిటి ఇలుక జన్మ ఎలుక జన్మ ఎత్తలు ఏమిటి మనిషి ఏమిటి మళ్ళీ ఆ ఇలుక జన్మ ఎత్తినవాడు మానవుడు కావడమేమిటి ఇవన్నీ కలుగుతాయి ఒకే ఒక్క విషయం ప్రతి కథ యొక్క లక్ష్యము కథ జరిగిందా లేదా అనేది కాదు కథలో ఉండే అంతరార్థాన్ని సంభావన చేయడం మనకి చాలా ముఖ్యమైనది కథ జరిగిందా లేదా అనేది కాదు అనగానే జరగని కథలనమాట అని భావించద్దు ప్రతి కథ జరిగిందే కానీ ఎలా జరగలేదా అని నిరూపించాలనే దృష్టితో కాని పరిశీలన ప్రారంభిస్తే ఈ కథ జరగలేదు అని నిరూపించడానికి కావలసినన్ని అంశాలు మనకి దొరకవచ్చు కానీ మనం యథార్థమైన విశ్వాస బుద్ధితో కాని చూసినట్లయితే కథ జరిగింది అవుతుంది దానిలో ఉండే అంతరార్థం మనకి చేరుతుంది తల్లి మీద తండ్రి మీద భక్తి ఉండి వాళ్ళు దేవతలు అన్నప్పుడు స్వరూపులుగానే గోచరిస్తారు వాళ్ళు ఏదో కనవలిసి మనని కన్నారనేటువంటి అపవిత్రమైన భావంతో గాని చూసినట్లయితే వాళ్ళని తల్లిదండ్రులనే గౌరవించాలనే బుద్ధే కలుగదు యద్భావం తద్భవతి ఏది మన మనసులో ఆలోచనకి వస్తే అలాగే వాళ్ళు కనిపిస్తారు అని విషయం ఏమిటంటే ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక దీపాన్ని గాని కార్తీక మాసంలో శంకరునికి అభిముఖంగా వెలిగిస్తే అంతది మూషిక జన్మ తొలిగి ఖచ్చితంగా ఉత్తమ జన్మ ప్రాప్తిస్తుందనడానికి సాక్ష్యం ఈ కథ కాబట్టి ప్రతి వ్యక్తి రోజుకి ఒక వత్తినైనా కనీసం ఆ స్వామి యొక్క దర్శనం కోసం వెలిగించాలి అని ఒక వత్తి అనగానే ఒకే ఒక వ్యక్తి వత్తి అని మాత్రం అర్థం కాదు సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినా యోజితం ప్రియం మూడు వత్తుల్ని ఒక వత్తిగా చేయడం కానీ లేదా ఒక వత్తిని మూడు సార్లు చుట్టినటువంటి మూడు సార్లు చుట్టగా తేనబడ్డటువంటి వత్తిని కాని వేయాలి అని శాస్త్రం తప్ప ఒంటిగా ఎక్కడా భారతీయ సంప్రదాయంలో ఉండరు భర్తలు అలాగే ఇంటిక ఇల్లు కట్టుకున్నప్పుడు ద్వారస ద్వార స్తంభాలు ఏవైతే ఉంటాయో ఆ ద్వార అందుకు సంబంధించిన ద్వారబంధాల సంఖ్యలు కిటికీల సంఖ్యలు అన్నీ కూడా జంత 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 జంతగా ఉంటాయి కానీ ఏవీ కూడా బేసి సంఖ్యలో ఉండనే ఉండవు ఎందుకు అంటే భారతీయ ధర్మంలో రెండుగానే అన్ని ఉండాలి తప్ప ఒంటిగా ఉండకూడదనేది లక్ష్యం కాబట్టి అలాంటి ఈ విధానం ప్రకారం రెండు ఒత్తులు మూడు మూడు ఒత్తులు కలిపి పేనబడ్డటువంటి ఒకే ఒత్తులు రెండైనా వేసి స్వయంగా స్వామికి ఆ విధంగా నివేదించాలి ఆ దీప కాంతిలో పరమేశ్వరుని దర్శించగలగాలి ఈ ఎలుక ఇష్టం లేకపోయినా తనకి కేవలం ఆహార దృష్టితోనైనా ముమ్మారు శంకరుడి చుట్టూరా ఆ ప్రాణపట్టం మీదన్న శివలింగం చుట్టూరా కింద మళ్ళీ పన్నెండు మార్లు ఆ కేవలం ఆకలి దృష్టితో ప్రదక్షిణం చేయడం ద్వారా ఆ పరమేశ్వరునికి ప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొందింది కాబట్టి తన మూషిక జన్మని విడిచి మానవ జన్మని పొందింది అలాంటి మూషికమే ఇష్టం లేకుండా తిరిగితేనే అలాంటి ఉత్తమ జన్మని పొందితే మనం భక్తితో కాని ప్రదక్షిణం చేసినట్టయితే కార్తీక మాసంలో ఎంతటి ఉత్తమ జన్మ లభించబోతోందనే యథార్థాన్ని గమనించవలసిందని పరోక్షంగా ఈ కథ మనకి తెలియజేస్తుంది ఇంకో విశేషం కూడా ఉంది ఎలుక అనేటటువంటిది ప్రతీదాన్ని కూడా దొంగతనం చేసే లక్షణం కలిగిన జాతి ముషస్తేయే ఆ మూషధాతు మీద ఏర్పడ్డది మూషక మూషిక అని మూషకము అన్న ఎలుకే మూషికము అన్న ఎలుకే ఎలుకకి లక్షణం ఏమిటంటే తాను అనుభవించదు ఎక్కడెక్కడి వస్తువుల్ని దొంగతనం చేస్తుంది తెచ్చి ఒక కలుగులో దాచుకుంటుంది కళ్ళల్లో దాచుకుంటుంది తాను తినలేదు ఎవరికి పెట్టలేదు చివరికి కలుబలో ఉన్నటువంటి ఆ మొత్తం ఆర్జించబడ్డ ద్రవ్యం అక్కడే ఉండగా ఏ వ్యవసాయదారుడో మరొకడో మరొకడో కంపగా కంపబడుతుంది లేదా ఏ పిల్లికేతనైనా పట్టబడి తినబడుతుంది లోకంలో ఏ అయినా సరే తాను ఆర్జన చేసినటువంటి ద్రవ్యాన్ని ఏ విధంగానూ దానం చేయకుండానో తాను అనుభవించకుండానో కాని ఉంచేసినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఈ ఆర్జన చేసి సక్రమంగా వినియోగించినటువంటి వ్యక్తికి భేదం లేదని వాడు కూడా ఈ మూషిక జాతికి చెందినవాడే అవుతాడనే కథ పరోక్షంగా ధన ఆర్జన పనులైనటువంటి ఆ మూషిక స్వభావం కలిగినటువంటి వ్యక్తులందరికీ ఒక హెచ్చరికని చేస్తాడు ఇంతకీ కార్తీక మాసంలో ఒక దీపాన్ని అలా ఇష్టం లేకుండా వెలిగించినా తనంత తాను దీపం విరిగినా అంతటి శక్తి ఉంటుందా అని ఓ అనుమానం మనకొస్తుంది ఉంది కార్తీకంలో దీపం సామాన్యమైనది కాదు ఈ కార్తీకం యొక్క ప్రారంభపు రోజుకి వెనక్కి వెళితే దీప ఆవళినే ఉత్సవాన్ని చేశాం ఆశ్చర్య అమావాస్యనాడు దీపావళి అనగానే జంతువు కావగా వచ్చినటువంటి కొవ్వొత్తుల్ని అన్నిటినీ పెట్టి వెలిగించేసి దీపావళి అయిపోయిందని అనుకుంటే అది ఘోరం నేరం ఏ తక్కనైనటువంటి ప్రమిది ఉందో దాన్ని తెచ్చి దాంట్లో తైల తిలలకి సంబంధించిన అంటే నువ్వుల నూనెని మాత్రమే పోసి దానిలో పెట్టి వెలిగిస్తూ తమ ఇంటికి ఎవరెవరైతే గొప్పవాళ్ళు తమ ఇంటిని ఉద్ధరించడానికి వచ్చారో కష్టకాలంలో తమని ఎవరు ఆదుకున్నారో దురదృష్టవైాత్తు వారు ఇప్పుడు పితృలోకాల్లో ఉన్నారో మరణించి అలాంటి వాళ్ళ ప్రతి ఒక్కరి పేరుని కుటుంబ సభ్యులందరికీ తెలియచేస్తూ ఆయన మన కుటుంబానికి చేసినటువంటి సహాయాన్ని సంస్మరిస్తూ ఆయన పేరిట ఒక దీపాన్ని వెలిగించాలి అలా ఎందరూ మన ఇంటిలో మన అభివృద్ధి కోసం పాటుపడ్డ మహానుభావుడు అయ్యున్నారో వాళ్ళందరినీ బంధువులైతే బంధువులు మిత్రులైతే మిత్రులు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలాంటి పరిచితులు అపరిచితులు బంధువులు అబంధువులు అందరి పేరిట మనకి సహాయపడ్డటువంటి వాళ్ళ పేరిట కుటుంబ అందరికీ తెలియచేస్తూ ఒక్కొక్కరి పేరిట ఒక్కొక్క దీపాన్ని వెలిగించాలి ఇంటిలో పెద్ద అయినటువంటి వాడు తాను వెలిగిస్తూ వెలిగింప చెయ్యాలి కూడా ఈ మొత్తం దీపాలన్నీ వెలిగించినందుకు సాక్ష్యంగా మరొక దీపాన్ని ఇంట్లో ఉన్న దైవ మందిరం వద్దే ఇందాకటి దీపాలతో పాటుగా వెలిగించి ఆ దీపాన్ని స్వయంగా కృతజ్ఞతాపూర్వకంగా వెలిగించిన దీపాన్ని సమీపమందున్నటువంటి దేవాలయానికి తీసుకుని వెళ్ళి ఇవ్వాలి అలా ఇయబడ్డటువంటి అన్ని ఇళ్ల నుంచి వచ్చినటువంటి దీపాలతో ఏర్పడ్డటువంటి ఆలయం దీపాల తమోహం కలిగి ఉంటుంది కాబట్టి అది దీప ఆవళి దీపావళి అవుతుంది అటువంటి దీపాలతో ఉండే వరుస తప్ప ఏదో వాకుంది కదా అని వరుసగా అన్ని దీపాలని ఏ విధమైన మంత్రం స్తోత్రం మాట పలుకు ఏం లేకుండా వరుసగా వెలిగించేసినట్లయితే అది దీప ఆవళి కాదు అని అంది శాస్త్రం మరి మాట తీరుబడిగా ఇప్పుడు చెప్పడం ఏమిటి దీపావళికి ముందే చెప్పాలి కదా ఇలాంటివన్నీ కూడా అయిపోయిన తర్వాత చెప్పి మానసికంగా మమ్మల్ని ఇలిబెట్టి తంపడమే ఈ పురాణజ్ఞుల యొక్క విశేషం అని మాత్రం అనుకోవద్దు ఈ కార్తీక మాసం నెల అయిపోయేంత వరకు కూడా ఇట్లాంటి దీపాలని స్వయంగా ఆ సమీప దేవాలయానికి సమర్పిస్తూనే ఉండొచ్చు మన కుటుంబ శ్రేయస్సుకి పాటుపడ్డటువంటి వ్యక్తుల పేరిట కూడా దీపాలని వెలిగించవచ్చు ఎందుకు ఈ దీపాలు ఇలా వెలిగింపబడ్డ దీపాలన్నీ ఇంటికొక్కటి చొప్పున దేవాలయానికి చేరితే ఆ దేవాలయంలో ఉండేటటువంటి అర్చకుడు స్వయంగా ఈ దీపాలు ఇక్కడికి తేబడ్డాయనే యథార్థాన్ని తెలియచేస్తూ ఒక దీపాన్ని ఆకాశ దీపమనే పేరిట ధ్వజస్తంభం యొక్క పై భాగంలో ఉంచుతాడు అని మనవి చేశాను అది పితృదేవతలందరూ వెళ్ళేటటువంటి వాళ్ళకి మార్గదర్శనాన్ని చేయిస్తుంది మా వాళ్లలో ఒకడు ఇదిగో ఇక్కడ నా కోసం తోవని చూపుతూ నిలబడ్డాడని పితృదేవతలు అటు స్వయంగా దేవయాన మార్గాల ద్వారా ప్రయాణిస్తూ పరమ సంతోషాన్ని పొందుతూ రెండుకేతులు ఆశీర్వదిస్తారు అంతేత కార్తీక మాసంలో దీపాన్ని స్వామికి వెలిగించడం అలాగే మనకి సంబంధించినటువంటి పూర్వుల పేరిట కూడా వెలిగించి సమీప దేవాలయంలో ఈయడగనేది అమోఘమైనటువంటి మాట అత్యద్భుతంగా ప్రశంసించదగినటువంటి బాట కూడా ఇంతటి మహోత్తమమైన దీప ప్రజ్వలన దీపాన్ని వెరిగించడం అనేటటువంటి ఏ కార్యక్రమం అయితే ఉందో అంతటి ఉత్తమమైనటువంటి ఈ పద్ధతి ద్వారా మహానుభావులు చెప్పారు సంపూర్ణమైన కుండలినీ శక్తిని అంతర్జ్యోతి రూపంగా ఉన్నదాన్ని కూడా ప్రేరేపించగలమని ప్రచోదన చేయించగలమని మనకు పద్ధతుంది పంచ ఆయతన విధి అని ఆదిత్యమంబికా విష్ణు గణనానతం మహేశ్వరం ఆదిత్యుడంటే సూర్యుడు అంబిక అంటే అమ్మవారు గణనాథం అంటే వినాయకుడు మహేశ్వరుడంటే శంకరుడు ఆదిత్యం అంబికాం విష్ణు గణనాథం మహేశ్వరం ఈ నాలుగు నలుగురితో పాటు విష్ణువు కూడా పంచ ఆయతన దేవతల్లో ఒకరు ఒకే ఒక యథార్థాన్ని సూక్ష్మీకరించి చెప్పాలంటే నాలుగు దిక్కుల నాలుగు పెట్టి మధ్యలో ఏ పరమేశ్వరుని పెడితే అది ఆ పంచ ఆయతనము అవుతుంది పంచాయతనం అంటే ఐదుగురిని పూజించడానికి ఐదుగురిని ఒక తోట పెట్టి పూజింపబడే చోటు అని అర్థం పంచ ఐదుగురు దేవతల యొక్క ఆయతనం పూజించడానికి ఏర్పాటు చేయబడ్డ చోటు అని అర్థం విష్ణువుని నాలుగు దిక్కుల నలుగురు దేవుళ్ళని పెట్టి మధ్యలో పెట్టి పూజిస్తే విష్ణు పంచాయతనం నాలుగు దిక్కుల నలుగురిని పెట్టి మధ్యలో శివుణ్ణి పెడితే శివ పంచాయతనం నాలుగు దిక్కుల నలుగురిని పెడుతూ మధ్యలో అంబికని పెడితే అంబికా పంచాయతనం నాలుగు దిక్కుల నలుగురు దేవతల్ని పెడుతూ మధ్యలో సూర్యుణ్ణి కాని బెట్టి పూజిస్తూ ఉంటే నిరంతరం అది పౌర పంచాయతనం అలాగే అలాగే నాలుగు దిక్కుల నలుగురిని బెట్టి మధ్యలో గణపతిని కాని ఉంచి పూజించినట్లయితే అది గణపతి పంచాయతనం అలాగే మహానుభావులైనటువంటి పూర్వులు కూడా కుండలిని శక్తిలో ఎవరెవరు ఏ ఏ స్థానాలలో ఉంటారో మూలాధారంలో ఎవరుంటారో స్వాధిష్టానంలో ఎవరింతారో మణిపూరకంలో అనాహకంలో విశుద్ధి ఆజ్ఞ సహస్రాల్లో ఎవరు స్థిరంగా ఉంటారో వాళ్లని తమ తమకి సంబంధించిన ఉపాసన శక్తులందువారా వాళ్ళ తానాలని కూడా మార్చగలిగినంత స్థితికి ఎదిగిపోయారు మహానుభావులు ఆయన తలకిందులుగా తపస్సు చేశాడయ్యా అంటాడు తలకిందులుగా అంటే తీర్థాసనాన్ని వేసి పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడనగానే అది సాధ్యమా అని మనం అంటాం తలకిందులుగా తపస్సు అంటే తల కిందికి పెట్టి కాళ్ళు గాలిలోనికి పెట్టి పదివేల సంవత్సరాలు అలాగే ఉండిపోయాడు అనేది అంతరార్థపూర్వకమైన అర్థం కాదు ఏ కళలో అంటే సహస్రాలంలో అమ్మ ఉంటుందో ఏ మూల ఆధారంలో ఆ గణపతి ఉంటాడో ఆ స్థానాన్ని తలకిందులు చేయగలిగినంతటి అత్యద్భుత తపస్సుని చేశాడు అని అర్థం ఇలా ఒక్కొక్క స్థానంలో ఉండేటువంటి ఒక్కొక్క పరమేశ్వరుణ్ణి మార్చగలిగినటువంటి ప్రత్యేకమైన విద్యలున్నాయి అగస్త్య విద్య అయగ్రీవ విద్య నంది విద్య విమర్శరూపిణీ విద్య ఇలా చాలా విద్యలున్నాయి అటువంటి విద్యలలో ఒక్కొక్క విద్యలో ఒక్కొక్కరిని ఒక్కొక్క స్థానం నుండి పంపిచేసే విద్య ఇదిగో ఈ విద్యలన్నిటికీ మూలమైనటువంటి మహాద్భుత విద్య ఇది వినగానే ఏదో తలబడ్డాడేమో అని అనిపించవచ్చు కానీ నిజంగా విద్యలలో ఉండే భేదాలని బట్టి గాని జాగ్రత్తగా పరిశీలిస్తే విద్య అంటే మంత్రం శ్రీ విద్య అంటే శ్రీమంత్రం శ్రీమంత్రం అంటే శ్రీచక్ర పూజ అలా ఆ ప్రత్యేకంగా ఉండేటటువంటి చక్రాలలో ఉండే అధిదైవతాలని కూడా మార్చగలిగినటువంటి స్థాయి కలిగిన తపక్కు చేశారని దాన్ని అర్థం చేసుకోవాలి సామాన్య దృష్టితో మాత్రం చూస్తే తరబడ్డట్లుగానే అనిపిస్తుంది ఇంతటి మహాద్భుత శక్తిమంతమైనటువంటి స్థితి రావాలి అని అంటే అది మొత్తం మనకి రాగలిగినది రావలిసినది రాగలిగిన అవకాశాన్ని ఇచ్చేది ప్రారంభంలో దీప ప్రజ్వలనం చేసంటే దీపాన్ని వెలిగించి ఆ దీపపు కాంతిలో పరమేశ్వరుణ్ణి దర్శిస్తూ అంతర్జ్యోతిగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి బహిర్ముఖంగా ఎదురుగా చూస్తూ చేయరు అంతటి శక్తిమంతమైనటువంటి పురాణం కార్తీక పురాణం ఈ రోజున మనకి యథార్థమైన విషయాన్ని చెప్తూ మూషక జన్మ నుండి మానవ జన్మకి వ్యక్తిని మళ్ళీ ఓసారి తీసుకురాగలిగినంత శక్తిమంతమైనది కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించమని చెప్పారు కాబట్టి పెద్దలైన మీరందరూ కూడా కార్తీక దీపాలని వెలిగిస్తూ ఉన్నా ఈ అభిప్రాయాన్ని గమనించి అంతరార్థాన్ని గమనించి వెలిగించేటటువంటి దీపం రేపటి నుండి మరింత పెద్దగా వెలుగుతుందని మరింత అర్థవంతంగా వెలుగుతుందని ఆశిస్తూ ఈనాటి పురాణ ప్రవచనానికి స్వస్తి పలుకుతూ